కారం కారంగా, స్పైసీగా, చాలా టేస్టీగా మిర్చి బజ్జీని తినాలి అనుకున్నప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ మిరపకాయ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మిరపకాయలని తీసుకోవాలి. నేను ఇక్కడ బజ్జీ మిరపకాయలని తీసుకుంటున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్క మిరపకాయకి చివరి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. మనం ఇలా మిరపకాయలకి చివరి ఎడ్జెస్ని కట్ చేసి బజ్జీని వేసుకోవడం వల్ల మనకి bajjilu వేసుకున్నప్పుడు ఆయిల్లో మిరపకాయ అనేది లోపల ఈవెన్గా కాలుతుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఈ చివరి ఎడ్జెస్ని తీయకుండా బజ్జీలను కనుక వేసుకున్నట్టయితే పైన పిండి కాలుతుంది, లోపల పచ్చిమిరపకాయ అనేది పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి ప్రతి బజ్జీ మిరపకాయకి చివరి ఎడ్జెస్ని కట్ చేసి మధ్యలోకి పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత లోపల స్టఫింగ్ కోసం వాముని, ఉప్పుని గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పొడిలోకి శనగపిండిని ఒక టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ స్టఫింగ్ని ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఆ మిరపకాయలోకి ఈ స్టఫింగ్ మొత్తాన్ని పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క మిరపకాయలోకి ఇలా ఈ పొడిని పెట్టుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మనం తీసుకున్న మిరపకాయలు ఘాటు ఉన్నవి మిరపకాయలు తీసుకుంటే మాత్రం లోపల గింజల్ని తీసేసి స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ పెట్టుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని ఇప్పుడు బజ్జీలను వేసుకోవడం కోసం పిండిని కలుపుకుందాం. దానికోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిలోకి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. మనం బజ్జీలను వేసుకునేటప్పుడు శనగపిండితో పాటు బియ్యపిండిని కూడా వేసుకోవడం వల్ల మనకి bajjilu అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు వరకు వంట సోడాను వేసుకోవాలి. మనం ఇలా బజ్జీల్లోకి వంట సోడాను వేసుకోవడం వల్ల bajjilu అనేవి చక్కగా పొంగుతాయి. తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకొని దీన్ని థిక్ బ్యాటర్లా కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువ వేసుకోకూడదండి, అలా అని మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మనం మిరపకాయని పిండిలోకి ముంచితే దానికి ఈవెన్గా కోట్ అయ్యేలా చూసుకోవాలి. bajjilu వేసుకోవడం కోసం ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే bajjilu మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క మిరపకాయని పిండిలోకి ముంచుకొని ఒకవైపు చివరి ఎడ్జెస్ని అంచు గీరి వేసుకోవాలి. మనం ఇలా bajjilu వేసుకునేటప్పుడు పిండిని ఒక పక్క గీరి వేసుకోవడం వల్ల మనకి మిరపకాయ అనేది ఆయిల్లో కాలి మనకి bajjilu అనేవి ఘాటు లేకుండా ఉంటాయి, లోపల పచ్చి అనేది లేకుండా ఉంటుంది. ఇలా అన్నిటినీ ఈవెన్గా వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని ఈవెన్గా కాల్చుకోవాలి.
ఇలా అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కాల్చుకున్న తర్వాత వీటిని ఈ కలర్లో ఉండగానే మనం ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాం. మనకి ఈ బజ్జీ అనేది కాలిందో లేదో తెలుసుకోవాలి అనుకుంటే మనకి ఈ మిరపకాయ అనేది మంచిగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ అనేది వచ్చింది కదా, అలా ఆయిల్లో మనకి మిరపకాయ ఫ్రై అయితే bajjilu ఫ్రై అయిపోయినట్టే. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని బజ్జీల్ని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బజ్జీల్ని మనకి ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోవచ్చు. ఆనియన్స్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా తినచ్చు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా తిన్నా కూడా bajjilu టేస్టీగానే ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.